ఈరోజు మనం బిర్యానీ చేయడం ఎలాగో చూద్దాము. దానికి ముందుగా నేను ఒక హాఫ్ కేజీ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకున్నానండి. బిర్యానీలో పెద్ద సైజు ముక్కలు అయితే బాగుంటాయి. మీరు ఎప్పుడైనా చే చేసుకోవాలి అంటే పెద్ద సైజుగా ఉండే ముక్కలు కొట్టించుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ముక్కలే తీసుకున్నాను. దానిలో అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్స్, కారం మీకు మీ తినే దాన్ని బట్టి కారం, దానిలో కొంచెం ఉప్పు, ఇంకా గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవాలండి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ కారం, two and half tablespoons salt, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. దీంతో పాటు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి కాబట్టి కొంచెం పెరుగు, ఇది ఇంట్లో తోడబెట్టిన పెరుగేనండి. అది పెరుగు వేసి మనమంతా మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు దీన్ని నాననివ్వాలి. ఈ అప్పుడు మనము ఏవైతే వేసి కలిపామో అవంతా ఆ పీసెస్ బాగా పీల్చుకుంటాయి అన్నమాట. అప్పుడు ముక్కలకు కూడా ఉప్పు కారం అంతా టేస్ట్ అంతా బాగా ఉంటుంది. మనము పీస్ని తుంచి తిన్నప్పుడు కూడా ఈ స్పైసెస్ అంతా దానికి యాడ్ అవుతాయి. అందుకు మనం ముందుగా ఒక అరగంట ఇలా మొత్తం కలిపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ చాలామంది చాలా రకరకాలుగా చేస్తారండి. ఎప్పుడూ ఒకే రకం తింటే బోర్ కొడుతుంది కదా. ఒక్కొక్క రోజు ఒక్కో రా ఒక్కో రకంగా ట్రై చేయాలి. అప్పుడే రకరకాల ఫ్లేవర్స్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఈరోజు అయితే నేను ఇలా చేస్తున్నాను. నేను తీసుకున్న బియ్యానికి, నేను తీసుకున్న చికెన్కి మామూలుగా అయితే హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకుంటారండి. అది కరెక్ట్ క్వాంటిటీ. కానీ నేను ఇక్కడ అలా తీసుకోవట్లేదు. నేను హాఫ్ కేజీ చికెన్కి రైస్ హాఫ్ కేజీ కన్నా ఎక్స్ట్రానే తీసుకున్నాను. దానికి సరిపడా ఆయిల్ని నేను ఇక్కడ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత దానిలో కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇదిగోండి నేను నెయ్యి వేస్తున్నాను. అది కూడా పూర్తిగా వేడికి కరిగిపోయిన తర్వాత నెయ్యి మనం దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అవన్నీ సన్నగా పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఎప్పుడైతే ఈ నూనె ఆయిల్ నూనె ఆయిల్ అంటే రెండు ఒకటే కదా, నూనె ఇంకా నెయ్యి వేడైన తర్వాత దానిలో ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి కొంచెం వేడెక్కిన తర్వాత టమాటా ముక్కలు వేసి వీటిని బాగా వేగనివ్వాలి.
ఇప్పుడు నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసాను. టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇవి బాగా వేగాలి. ఇందులోకి కొంచెం స్పైసెస్ కోసం నేను లవంగాలు, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు నా దగ్గర అవైలబుల్లో ఉన్న వాటిని నేను వేసుకున్నాను. ఇంకా చాలామంది దానిలో ఇంకా రకరకాల యాడ్ చేస్తారండి. నా దగ్గర అవైలబుల్లో అయితే ఇవే ఉన్నాయి. ఇప్పుడు నేను అవే యాడ్ చేస్తున్నాను. లవంగాలు వేసాను, చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఇవి దోరగా వేగే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ? ఇప్పుడు ఇవి బాగా దోరగా వేగిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం కూడా వేసి దాన్ని బాగా వేగనివ్వాలి. ఈ రెండు బాగా వేగడం అయిపోయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న మిక్సీ వేసి పెట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా దీనిలో వేయాలి. ఇప్పుడు వీటిని బాగా వేగనిద్దాం.
ఇప్పుడు ఇవి రెండు దోరగా వేగడం అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం ఏదైతే మిక్సీ వేసి పెట్టుకున్నామో అల్లం చిన్నులపాయ పేస్ట్ అది కూడా దీనిలో వేసి అది పచ్చివాసన పోయే వరకు వేగాలి. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని మొత్తం దీనిలో వేసుకోవాలి. ఇది వేగనిద్దాం. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగడం అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏదైతే ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానో చికెను అదంతా దీనిలో వేస్తున్నాను. ఇది ఒక ఐదు నిమిషాల పాటు పెద్ద సెగలో వేగనివ్వాలి. అప్పుడు కొంచెం ముక్కలు కలర్ చేంజ్ అయ్యి ఈ స్ట్రక్చర్ అంతా ఒక ఈవెన్ క్వాంటిటీలో వస్తుంది. ఆ తర్వాత ఈ చికెన్లో ఉన్న వాటర్ కూడా ఈ వేడికి బయటకు వస్తాయి. దానిలో ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఈ చికెన్ని ఉడకనివ్వాలి. తర్వాత మనం బియ్యం, చికెన్ ఇవంతా ఉడకడానికి మనం నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. ముందైతే దీన్ని ఉడకనిద్దాం ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఇలా వాటర్ అంతా వచ్చేసాయండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా కలబెట్టి కొంచెం బాగా ఆ వాటర్ కొంచెం ఆ చికెన్ అంతా పీల్చుకునే వరకు ఉంచి తర్వాత నీళ్ళు యాడ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, చాలా వరకు పీసెస్ బాగా కొంచెం ఏగినట్లు అట్లా అనిపిస్తున్నాయి కదా. వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇప్పుడు మనం బియ్యం ఉడకడానికి ఒక గ్లాస్కి ఒకటిన్నర, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను అండి. దానికి తగ్గట్టుగా ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసి బాగా తెరలే వరకు వాటర్ని మనం బాయిల్ అవ్వనివ్వాలి.
ఇలా వాటర్ వే అంతా వేసిన తర్వాత అండి ఒకసారి మనం టేస్ట్ చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందో లేదో. అలా సరిపోకపోతే మనము సాల్ట్ సరిపడా వేసుకోవాలండి. ఎందుకంటే బియ్యం ఉడికిన తర్వాత మనకు ఉప్పు సరిపోవాలి అంటే నీళ్ళల్లో ముందు మనం చూసుకునేటప్పుడు ఆ నీళ్ళు ఉప్పుగా ఉండేలాగా ఉండాలండి సాల్ట్. అప్పుడే ఉడికిన తర్వాత బియ్యంకి సరిపోతుంది. దానికి తగినట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం వాటర్ తెరలడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మనము ఏవైతే ముందుగా ఒక అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయో ఆ బియ్యాన్ని అంతా ఇక్కడ యాడ్ చేయాలండి. మనం బియ్యం మొత్తం మీరు బియ్యాన్ని నానబెట్టిన బియ్యాన్ని నీళ్ళంతా ఒడిచేసి వడగిన్నెలో పెట్టుకోనండి. అప్పుడు మీరు బియ్యం వేసేటప్పుడు చేతితో నీళ్ళు ఎక్స్ట్రా యాడ్ అవ్వకుండా కరెక్ట్గా సరిపోతాయి. అలా నేను ముందుగా సపరేట్గా పెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఈ ఉడుకుతున్న నీళ్ళల్లో యాడ్ చేస్తున్నానండి. అన్నీ వేసిన తర్వాత మనం ఎప్పుడైనా నానబెట్టుకున్న బియ్యాన్ని ఎక్కువసేపు గరిటెతో కలిపెట్టకూడదు. అలా కలిపెడితే అది మెత్తగా ఉండి ముక్కలు ముక్కలు అవుతాయండి ఆ బియ్యం. అందుకే ఊరక పై పైన అలా కదిలించాలి గంటతో. మ్యాక్సిమం ఉడికిన తర్వాత అయితే ఎక్కువసేపు కదిలించకూడదండి గంటతో. అప్పుడు అది సంగటి అయిపోయినట్టు ముక్కలు ముక్కలుగా అవుతుంది. ఇది గుర్తుంచుకోండి.
ఇలా కలిపెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో మనం మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఆ తర్వాత మనం సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని బాగా ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి అలా కదిలించుకోవాలి, అది ఎంతవరకు ఉడికింది ఏంటి అని. ఒకవేళ కొత్త బియ్యం అయితే వాటికి వెంటనే సంగటి అయిపోతాయండి. పాత బియ్యం అయితే కొంచెం ఎసరు ఎక్కువే పడతాయి. దానికి తగ్గట్టుగా మీరు ఈ ఈ లెవెల్లో రైస్ వచ్చినప్పుడు ఒకసారి చూసుకొని దానికి తగ్గట్టు మీకు ఏమైనా కొంచెం నీళ్ళు యాడ్ చేయాలి అంటే కొంచెం యాడ్ చేసుకోండి, లేదు సరిపోతుంది అంటే సరిపోతుంది, దానికి తగ్గట్టుగా మీరు చూసుకోండి. చూసారా, ఇక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ బిర్యానీలో తినడానికి పెరుగు చట్నీ ఎలా తయారు చేస్తారో చూద్దాము. ఇది నేను ఇంట్లో తోడు పెట్టిన పెరుగండి. ఈ పెరుగులో పచ్చిమిర్చి, మీరు పిల్లలు తింటారు పచ్చిమిర్చి తగులుతుంది అంటే మీరు స్కిప్ చేసేయచ్చు. సన్నగా తురిమిన క్యారెట్, కొంచెం కొత్తిమీర తురుము, దానిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇంకా కీర దోసకాయ ఉంటే అది కూడా ముక్కలు యాడ్ చేస్తే బాగుంటుందండి. నా దగ్గర అది లేదు ఇప్పుడు. అల్లం చిన్నులపాయ పేస్ట్ కొంచెం, రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ మిక్స్ చేసిన తర్వాత పెరుగు చట్నీ ఎప్పుడైనా మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ నీళ్ళగా ఉండకూడదు. మీడియం థిక్నెస్ వచ్చే విధంగా దానికి తగ్గట్టుగా కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, అది మరీ కొంచెం తిక్కుగా ఉందనేసి. ఇప్పుడు మీకు మీరు తినేదానికి తగ్గట్టుగా మీరు వాటర్ యాడ్ చేసుకోండి. అంతే, పెరుగు చట్నీ రెడీ. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. వేడివేడి బిర్యానీ, అందులో తినడానికి రైతా, చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంతకన్నా ఇంకా మీరెవరైనా ఎప్పుడైనా వేరే స్పైసెస్తో వేరే విధంగా ట్రై చేస్తుంటే కింద తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం అది నేను ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.